అందరికీ నమస్కారం. హరే కృష్ణ. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి, ఆ పవిత్రమైన రోజున చేయవలసిన వ్రతం గురించి ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. అదే ప్రశ్నను నారదుడు ఒకమారు బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. బ్రహ్మ అతనికి తెలిపిన అద్భుతమైన చరిత్రను తాను వివరిస్తానని శ్రీకృష్ణుడు తెలిపాడు. ఆ మునిశ్రేష్ఠుడగు నారదుడు ఒకసారి తన తండ్రిని సమీపించి, తండ్రి, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? విష్ణు ప్రీత్యర్థమై ఆ ఏకాదశి వ్రతపాలన చేసే విధానాన్ని నాకు తెలియజేయవలసింది అని ప్రార్థించాడు. అది విన్న బ్రహ్మ అతనితో, ఏకాదశి వ్రతమంతటి పవిత్రమైన వ్రతం ఈ భౌతిక జగత్తులో వేరొకటి లేనే లేదు. సమస్త పాపాలను నశింపచేయడానికి మనిషి తప్పనిసరిగా ఏకాదశి వ్రతాన్ని పాటించాలి. ఏకాదశి వ్రత పాలన చేయనివాడు నరకగామి అవుతాడు. ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి శయన లేదా పద్మ ఏకాదశి అని పిలువబడుతుంది. హృషికేశుని ప్రీత్యర్థమై మనుజుడు ఈ ఏకాదశిని పాటించాలి అని అన్నాడు. ప్రపంచ చక్రవర్తి రాజర్షి అయిన మాంధాత గురించి పురాణాలలో చెప్పబడింది. అతడు సూర్యవంశంలో జన్మించాడు. పరమశక్తిమంతుడు, సత్యసంధుడు అయిన అతడు ప్రజలను కన్నబిడ్డలలా పాలించేవాడు. అతని రాజ్యంలో కరువు కాటకాలు గాని ఏ విధమైన రోగం గాని ఉండేవి కావు. ప్రజలందరూ సుఖశాంతులతో జీవిస్తూ సమృద్ధిగా ఉండేవారు. మాంధాత కోశాగారంలో అధర్మయుత సంపాదన ఉండేది కాదు. ఆ ప్రకారంగా రాజు ప్రజలు ఆనందంగా కాలం గడపసాగారు. ఏకాదశి వ్రత మహిమ కొన్ని సంవత్సరాల తరువాత విధివశాత్తుగా 3 సంవత్సరాలు వానలు కురవలేదు. ఫలితంగా ప్రజలు ఆకలి పీడితులై చింతాపూర్ణులయ్యారు. ఆహార కొరత వలన కలిగిన దుఃఖ ఫలితంగా యజ్ఞయాగాదులు, వేదాధ్యయనము నిలిచిపోయాయి. అప్పుడు ప్రజలందరూ రాజు వద్దకు వెళ్ళి అతనితో ఇలా అన్నారు. రాజా, మేము చెప్పేది విను. శాస్త్రాలలో నారం అంటే జలం అని చెప్పబడింది. ఇక భగవానుడు దానిలో వసించువాడు కనుక నారాయణుడు అయ్యాడు. మేఘరూపంలో అతడు సర్వవ్యాపి అయి ఉన్నాడు. వర్షం కురియుటకు అతనొక్కడే కారకుడు. వర్షం వలన ధాన్యం ఉత్పత్తి అవుతుంది. ధాన్యంపై ఆధారపడి జీవులు బ్రతుకుతారు. ప్రస్తుతం ఆహార కొరత వలన నీ ప్రజలమగు మేము దుఃఖితులై ఉన్నాము కనుక ఓ రాజోత్తమ, ఈ విపత్కర పరిస్థితికి ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొని మాకు తిరిగి శాంతిని సమృద్ధిని ప్రసాదించుము అని అనగా, ప్రజల మాటలను విన్న రాజు వారితో, మీరు చెప్పింది నిజమే. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పబడింది. జీవులందరూ అన్నంపై ఆధారపడియే జీవిస్తారు. రాజు చేసిన పాపాల వలనే రాజు అతని ప్రజలు కష్టాల పాలవుతారు అని పురాణాలలో చెప్పబడింది. నేను చేసిన దోషం ఏమిటో నా బుద్ధితో నేను తెలుసుకోలేకపోతున్నాను. అయినా నా ప్రజలైన మీ కొరకు నేను ఏదో ఒకటి చేస్తాను అని అన్నాడు. ఈ విధంగా పలికిన మాంధాత ముఖ్య సైన్యాన్ని తీసుకుని బ్రహ్మకు నమస్కరించి అరణ్యంలో ప్రవేశించాడు. అరణ్యంలో అతడు నిత్యము ఋష్యాశ్రమాలను సందర్శించాడు. అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు అదృష్టవశాత్తుగా అతడు బ్రహ్మ తనయుడైన అంగిర ఋషిని కలిశాడు. బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుతున్న అంగిర ఋషి తన తేజస్సుతో నలుదిక్కులను ప్రకాశింపచేస్తున్నాడు. రాజు ఆయన్ను చూడగానే తన వాహనం నుండి క్రిందకు దిగి పాదాభివందనం చేశాడు. ఋషి ఆ రాజును ఆశీర్వదించాడు. తరువాత అంగిర ఋషి మాంధాతను క్షేమ సమాచారాలు అడుగగా ఆ రాజు 3 సంవత్సరాల నుండి వర్షాలు కురియుటలేదని, తత్ఫలితంగా తన ప్రజలు అనేక కష్టాల పాలవుతున్నారని, ఆ కరువు కాటకాలకు కారణం ఏమిటో తనకు తెలియటలేదని పలికాడు. తన ప్రజలు తిరిగి సుఖశాంతులను పొందే విధానాన్ని తెలియజేయమని ప్రార్థించాడు. అది విన్న అంగిర ఋషి రాజుతో, రాజా, ఇది సత్యయుగము. అన్ని యుగాలలోకి సర్వోత్తమమైన యుగము. ఈ యుగంలో జనులు పరబ్రహ్మారాధనలో ఉంటారు. ధర్మం 4 పాదాలతో నడుస్తుంది. బ్రాహ్మణులు తప్ప వేరెవ్వరూ ఈ యుగంలో తపస్సు చెయ్యరాదు. ఈ నియమం ఉన్నప్పటికీ ఒక శూద్రుడు నీ రాజ్యంలో తపస్సు చేస్తున్నాడు. ఈ అధర్మయుత ప్రవర్తన కారణంగానే నీ రాజ్యంలో కరువు సంభవించింది కనుక అతణ్ణి వధించి నీ రాజ్యంలో శాంతి సమృద్ధులను నెలకొల్పుము అని చెప్పాడు. తపోనిష్ఠుడైన అమాయకుణ్ణి వధించడం తనకు అసాధ్యమని, అందువలన తనకు వేరే సులభ పరిష్కారం తెలుపమని రాజు ఆయనను ప్రార్థించాడు. రాజా, అయితే ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే పద్మ ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి వ్రతాన్ని నీవు పాటించు. ఆ వ్రత ప్రభావం వలన నీ రాజ్యంలో తప్పకుండా వర్షాలు కురుస్తాయి. ఈ ఏకాదశి మనిషికి సమస్త మంగళాన్ని చేకూర్చి పూర్ణత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్ణత్వ పదంలోని సమస్త అడ్డంకులను అది తొలగిస్తుంది కనుక నీ ప్రజలతో పాటుగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించు అని అంగీర ఋషి పలికాడు. ఋషి వాక్యాలను విన్న మాంధాత నగరానికి తిరిగి వచ్చి ఆషాఢ మాసంలో బంధుమిత్ర పరివార సహితంగా శయన ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. ఆ వ్రత ప్రభావం వలన రాజ్యంలో విరివిగా వర్షాలు కురిశాయి. నీటి కొరత తీరగానే రాజ్యమంతా ధాన్యరాశితో నిండిపోయింది. అప్పుడు హృషికేశుని అనుగ్రహం చేత అందరూ సుఖంగా జీవించారు. కనుక సుఖ సంతోషాలను, ముక్తిని ప్రసాదించే ఈ పవిత్రమైన ఏకాదశిని ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవాడు, చదివేవాడు సమస్త పాప విముక్తుడు అవుతాడు. ఈ ఏకాదశి విష్ణుశయన ఏకాదశి అని కూడా పిలువబడుతుంది. విష్ణు ప్రీత్యర్థమై భక్తులు దీనిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. వారు ఇంద్రియ భోగాన్ని గాని ముక్తిని గాని కోరక కేవలం విశుద్ధ భక్తినే కోరుకుంటారు. సుప్రసిద్ధమైన చాతుర్మాస్య వ్రతము ఈ ఏకాదశి నుండే ఆరంభం అవుతుంది. శ్రీహరి నిద్రకు ఉపక్రమించే ఆ రోజు నుండి అతడు మేల్కొనే రోజు వరకు భక్తులు భగవత్ లీలలను వింటూ కీర్తిస్తూ చాతుర్మాస్య వ్రతాన్ని పాటిస్తారు. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పినప్పుడు ధర్మరాజు శ్రీ విష్ణు శయన వ్రతాన్ని లేదా చాతుర్మాస్య వ్రతాన్ని పాటించే పద్ధతిని తెలుపమని అడిగాడు. సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జగన్నాథుడు అగు మధుసూదనుడు నిద్రకు ఉపక్రమించి సూర్యుడు తులారాశికి చేరినప్పుడు తిరిగి మేల్కొంటాడు. చాతుర్మాస్య వ్రతము శయన ఏకాదశి నుండి ఆరంభం అవుతుంది. స్నానం చేసిన తరువాత విష్ణువుకు పీతాంబరం ధరింపచేసి తెల్లని వస్త్రాలతో చక్కని శయ్యను ఏర్పాటు చేసి ఆ దేవదేవుని విశ్రమింపజేయాలి. మొట్టమొదట భగవానునికి బ్రాహ్మణుల చేత పంచామృతాలతో అభిషేకం చేయించి వస్త్రంతో తుడిచి చందనం పూయాలి. తరువాత గంధ పుష్ప దీపాలతో భగవంతుణ్ణి అర్చించాలి. చాతుర్మాస్య వ్రతాన్ని ఏకాదశి రోజు నుండి గాని, మాస ద్వాదశి నుండి గాని, పూర్ణిమ నుండి గాని పాటించవచ్చును. చాతుర్మాస్య వ్రతం కార్తీక మాసంలోని ఉత్థాన ద్వాదశి రోజున ముగుస్తుంది. శ్రీహరిని స్మరిస్తూ చాతుర్మాస్య వ్రతాన్ని పాటించేవాడు సూర్యప్రభలతో ప్రకాశించే విమానంలో విష్ణులోకానికి చేరుతాడు. వ్రతానంతరం భగవన్ మందిరాన్ని, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి పుష్పాలంకరణ చేసేవాడు మరియు తన శక్త్యానుసారము బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు 7 జన్మల్లో అవ్యయమైన సుఖాన్ని పొందుతాడు. ఈ వ్రత సమయంలో భగవంతునికి నెయ్యితో దీపారాధన చేసేవాడు అదృష్టభాగుడు, సుసంపన్నుడు అవుతాడు. భగవన్ మందిరంలో 3 సంధ్యలలో 108 మార్లు గాయత్రి మంత్రం జపించేవాడు పాపరతుడు కాకుండును. అటువంటి వ్యక్తి పట్ల ఆ దేవుడు సుప్రసన్నుడు అగును. తద్వారా అతడు విష్ణులోకాన్ని చేరతాడు. వ్రతానంతరం 28 లేదా 108 కుండలలో నువ్వులను ఉత్తములగు బ్రాహ్మణులకు దానమిచ్చేవాడు దేహ మనోవాక్కులచే చేయబడెడి పాపాల నుండి పూర్తిగా బయటపడును. రోగాల నుండి దూరమైన వాడై అతడు తెలివి కలిగిన సంతానాన్ని పొందుతాడు. జనార్దనుడు శయనించే ఈ 4 మాసాల పాటు భక్తి యోగ సాధకుడు మంచంపై శయనించకూడదు. చాతుర్మాస్య సమయంలో మైథున భోగం నిషిద్ధం. కేవలం ఒకే పూట భోజనం చేస్తూ సాధకుడు ఈ వ్రతాన్ని అవలంబించాలి. ఈ సమయంలో విష్ణు భగవానుని ఎదుట కీర్తన చేసేవాడు గంధర్వలోకానికి వెళతాడు. ఈ కాలంలో బెల్లం తినడం మానివేసినవాడు పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతాడు. నూనెను వాడడం మానివేసిన వాడు సుందర రూపుడు అవుతాడు. అతని శత్రువులు నశిస్తారు. చేదు, కారం, పులుపు, తీపి, ఉప్పు పదార్థాలను తినని వాని కురూపత్వము, దేహం యొక్క చెడు వాసన తొలగిపోతాయి.
పుష్పాలను వాడనివాడు స్వర్గలోకాలకు వెళ్ళి విద్యాధరుడు అవుతాడు. పోక చెక్కను నమలని వాడు వ్యాధిదూరుడు అవుతాడు. కటిక నేలపై భోజనం చేసేవాడు ఇంద్రలోకాన్ని చేరుకుంటాడు. శ్రీకృష్ణుని ప్రీత్యర్థమై పాలు పెరుగును త్యజించేవాడు గోలోకానికి చేరతాడు. గోళ్ళు తీసుకొనని వాడు, భగవన్ మందిరానికి ప్రదక్షిణ చేసేవాడు హంసవాహనంపై భగవద్ధామానికి చేరుకుంటాడు.